చేతి దాకా వచ్చింది నోటి దాకా పోదు అంటారు పెద్దవాళ్ళు. ఊరికే చెప్పలేదు ఇలాంటి సామెతలు, వాళ్ళన్నీ అనుభవించే చెప్పారు. వాళ్ళు ఏం చెప్పినా అది కరెక్టే కదా. మనం తినాలన్నా ప్రాప్తం ఉండాలి అంటారు కదా, అది ఇదేనేమో. మా అమ్మ వాళ్ళ ఇంటి వెనకాల ఖాళీ ప్లేస్ ఉందని నిమ్మ చెట్టు, సీతాఫలం చెట్టు వేసాము. అవి ఇప్పుడు ఫుల్ కాయలు ఉన్నాయి, చెట్టు నిండా కాయలు ఉన్నాయి, సీతాఫలం అండ్ నిమ్మకాయలు. కానీ అవి ఇంకా పాకానికి రాలేదు. అవి పాకానికి రావడానికి ఇంకా 10 డేస్ పట్టిద్ది. కానీ వాటిని వదిలిపోవడానికి ప్రాణం ఒప్పట్లేదు నాకైతే. అవి పాకానికి వచ్చే టయానికి అక్కడ ఇంట్లో ఎవ్వరు ఉండరు, అందరూ వెళ్ళిపోతారు. అవి ఫుల్గా చెట్టుకున్నప్పుడు మాత్రం వస్తున్నాము, కానీ అవి కాపుకి అంటే పాకానికి వచ్చే టయానికి మేము తినే టయానికి అక్కడ ఉండట్లేదు. అమ్మ వాళ్ళు ఒక వారంలో వెళ్ళిపోతారు పూణేకి, అవి వారంలో రావు. సీతాఫలాలు అయితే కొంచెం టైం పడుతుంది, నిమ్మకాయలు అంటే కొన్నైనా వస్తాయి. నేను కూడా కొన్ని కోసుకొచ్చాను ఈరోజు వస్తా వస్తా. నాకెందుకు వాటిని అలా వదిలేయాలనిపించలేదు. ఇక్కడ డజను 30 రూపీస్ పెట్టి కొంటున్నాము. అక్కడ చెట్టు నిండా కాయలు ఉన్నాయి, వాటిని వదలబుద్ధి కాలేదు. అప్పటికి అక్కడక్కడ ఎతికి ఎతికి మరీ కోసాను. అందుకే అన్నాను చేతి దాకా వచ్చింది నోటి దాకా రాదు అని. అన్నిటికీ ప్రాప్తం ఉండాలి, రుణం ఉండాలి అంటారు ఏదైనా తినడానికి కూడా. అమ్మ వాళ్ళు పూణే వెళ్ళిపోతారు. పూణే వెళ్ళిపోయిన తర్వాత అవి ఊర్లో ఎవరో ఒకరు కోసుకుంటారు, ఎందుకంటే వాటికంటూ అడ్డం ఏం లేదు, ఇంటి వెనక కదా చెట్టు ఉంది. ప్రతిసారి ఇదే జరుగుతుంది, ఏం చేద్దాం, పూణే అయితే వెళ్ళాలి కదా, వీటి కోసం అయితే ఇక్కడ ఆగిపోలేం కదా. కానీ మన ఇంట్లో కాసిన మన చెట్టు ఇన్ని కాయలు అంటే అసలు ఆ హ్యాపీనెస్ వేరుగా ఉంటుంది. ఆ నిమ్మ చెట్టుకి కొంచెం స్టోరీ కూడా ఉంది. ఈసారి ఊరికి వెళ్ళినప్పుడు ఈసారి నిమ్మ చెట్టుకి ఫుల్గా కాయలు ఉన్నప్పుడు వీడియో తీసి ఆ స్టోరీ చెప్తాను. సరే కానీ లైక్ ఇవ్వండి అబ్బా.